100 పుస్తకాలు ఏమన్నా నాకేమీ కష్టం అనిపించదు, కానీ ఒక్క 5 నిమిషాలు వేదిక మీద నిలబడటం నాకు చాలా కష్టం అనిపిస్తుంది. అందుకని వేదిక కిందే ఉంటా, పైకి రాను నేను ఎప్పుడు. సరే, వచ్చా కాబట్టి 2 మాటలు చెప్తాను నేను. ఈ పుస్తకం చివరిలో రవీందర్ గారు ఉద్యమం సికాస నేను అని రాశాడు ఆయన. మొత్తం పుస్తకం యొక్క థీమ్ ఆ 3 పేజీల్లో ఉంటుంది. ఒక గజ్జల గంగారాం, ఒక నల్ల ఆదిరెడ్డి, ఒక సమ్మిరెడ్డి, ఒక మల్లోజుల కోటేశ్వరరావు. ఏ తల్లులు కన్నా బిడ్డలు వీళ్ళు. వీళ్ళు ఇక్కడ ఎందరో తల్లుల గురించి, తల్లుల కన్నా బిడ్డల గురించి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారు. అందుకనే రవీందర్ ఈ పుస్తకంలో ఏమంటాడంటే, ఆ వీరులకి సికాసాకి ఉన్న సంబంధం గురించి చెప్తూ ఇక్కడున్న ప్రతి బొగ్గు పిల్లకు ఆ అమరుల రక్తం అంటుకుంది అంటాడు. అంతగా వీళ్ళందరూ కూడా సికాస కోసం పనిచేశారు. నక్సలైట్లు అంటే అజ్ఞాతంలో ఉంటారు, ఆయుధాలు పట్టుకుంటారు, వాళ్ళు ఏదో వర్గశత్రువులను చంపుతారనుకుంటారు. కానీ ఒక ప్రజాక్షేత్రంలోకి వచ్చి కార్మిక వర్గ సంస్థల్లో పనిచేసినప్పుడు ట్రేడ్ ఇన్ యూనియన్స్గా ప్రభుత్వ సంస్థలుగా మారిపోయిన చోట నిజమైనటువంటి ట్రేడ్ యూనియన్స్ని ఎట్లా నడపాలి, వాటి ఆర్థిక కోణం పరిమితుల నుంచి బయటకు రాగి రాజకీయమైనటువంటి కోణంతో వాళ్ళు ఎలా నడపాలనే దానికి సికాస ఒక పెద్ద ఉదాహరణ. సికాస ఎంత మలుపులు తెచ్చింది, ఎంత ప్రభావం చేసింది అంటే ఆ అమరులైన వాళ్ళ జీవిత చరిత్రలో ఒకసారి చూస్తే, వాళ్ళ వెంట నడిచినటువంటి కార్మికుల జీవితాలు తెలిస్తే మనకు తెలిసిపోతుంది. ఈ అనేకమైన విషయాలు రాశాడు ఈయన రవీంద్ర గారు ఇందులో. మనం సామాన్యంగా విద్యార్థుల గురించిన రచనలు చదువుతాం, కార్మికుల గురించిన రచనలు చదువుతాం. ఇటీవల పర్స్పెక్టివ్స్ 2 భిన్నమైనటువంటి పుస్తకాలు రావేసింది. ఒకటి హాస్టల్లో, సంక్షేమ హాస్టల్లో 4 ఏళ్ల పాటు జీవితాన్ని గడిపి బయటకు వచ్చి 10 ఏళ్ల తర్వాత హాస్టల్ లైఫ్ అనే పుస్తకం మోహన్ రాశాడు. ఎంత దుర్భరంగా ఉంటుందంటే హాస్టల్ లైఫ్, అది చదివిన తర్వాత 2 రోజుల పాటు మనం అన్నం తినలేం.
అట్లానే మనం కార్మికుల గురించి రాశారు, కానీ మనం సహజంగా చెప్పే కార్మిక వర్గ రచయితలని ఎవరినైతే అంటామో ఆ కార్మిక వర్గం నుంచే ఒక రచయిత కనుక వస్తే ఆ రచన ఎలా ఉంటుందంటే రవీందర్ రాసిన రచనలాగా ఉంటుంది. ఎన్ని విషయాలు దాంట్లో తన గురించి చెప్పుకుని ఉండవు, తను ఇన్వాల్వ్ అయిన ఇష్యూ గురించి, ఆ ఇష్యూలో ఉన్నటువంటి భిన్నమైన డైమెన్షన్స్ గురించి, అది పరిష్కారం అయిందా లేదా, కాకపోతే ఎలా అనేది. వేదికల మీద ఉపన్యాసాలే కాకుండా రవీందర్ ఇందులో తను ఎంచుకున్న బాటలో తన కుటుంబాన్ని ఎలా నడిపాడో కూడా చెప్తాడు. ఆ సరళ గారితో తన జీవితాన్ని పంచుకున్న తీరు, వాళ్ళిద్దరూ ఉద్యమంలో గడిపిన తీరు, వాళ్ళకు ఎదురైనటువంటి సమస్యలు, ఆ సమస్యలను పార్టీ ముందుకు తీసుకొచ్చినప్పుడు పార్టీ ఏ విధంగా మానవీయ దృక్పథంతో స్పందించింది, అంటే పార్టీలు కొన్ని సమస్యలు వాళ్ళ ముందు వచ్చినప్పుడు వాటిల్ని ఎంత విశాల దృక్పథంతో చెప్తారు, మనకున్నటువంటి ఇబ్బందులను ఎలా అర్థం చేసుకుంటారంటే చాలామంది నక్సలైట్ల గురించి రకరకాలుగా అనుకుంటారు. వాస్తవం ఏమిటంటే ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణలో రవీందర్ గారు ఈ పుస్తకంలో రాశారు. అలాంటి రవీందర్ ఈ పుస్తకంలోనే వెనక మిత్రులు చెప్పినట్టు ఎంతోమంది అద్భుతమైన మానవులకు ఈ పుస్తకంలో మనకు అడుగడుగునా కనపడతారు. వాళ్ళలో చాలామంది ఇక్కడ కొంతమందికైనా తెలిసే ఉంటారు. వాళ్ళందరి అద్భుతమైన రమణీయమైనటువంటి వాళ్ళ అమరత్వం గురించినటువంటి చరిత్రలు, వాటిలతో సాగినటువంటి రవీందర్ జీవితం. పర్స్పెక్టివ్స్ ఇలాంటి పుస్తకాలు వేయాలని అనుకుంటోంది, ఎంత ఇబ్బంది అయినా. దాంట్లో ఈ వేసినటువంటి ఈ పుస్తకం మా 72వ పుస్తకం, ఇది ఒక ల్యాండ్ మార్క్ పుస్తకం. ఇలాంటి పుస్తకం వేయటానికి మాకు అనుమతి ఇచ్చినటువంటి రవీందర్ గారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you all.